నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. ఈ మధ్యకాలంలో చిన్న వయసు, మధ్య వయసులోనే గుండె జబ్బులు అధికమైన heart attack, గుండెపోటుతో మరణిస్తున్నారు. కర్ణాటకలో ప్రముఖ నటుడు పునీత్ రాజ్ కుమార్ నలభై ఆరేళ్లకే మరణించాడు. ఆంధ్రప్రదేశ్ మంత్రిగా ఉంటూ మేకపాటి ఆయన కూడా యాభై నాలుగేళ్లకే మరణించాడు. ఇలా అనేక మంది నడుస్తూ నడుస్తూనే కుప్పగూలిపోతున్నారు. కుప్పగూలే సమయంలో ఛాతీలో నొప్పి, చెమట పట్టడం, తీవ్రమైన చెమట, ఆయాసము రావటం, వీటితో ఈ మధ్య వయసులో మరణించటం అనేది కొంత ఆందోళనకు గురవుతున్నారు అందరూ కూడా. గుండెపోటు, heart attack రావటానికి పది రకాల కారణాలు ఉన్నాయి. ఒకటి స్థూలకాయము, భారీ కాయము. రెండు బీడీ, సిగరెట్టు, చుట్టా, గుట్కా, పాన్ పరాగు, నస్యము, జరదా కిల్లి, కారా కిల్లి, పొగాకు ఉత్పత్తుల వినియోగం వల్ల heart attack వస్తుంది. ఈ పొగాకు ఉత్పత్తులను మానటానికి ఒక ట్యాబ్లెట్ అందుబాటులోకి వచ్చింది. దాని పేరు బూప్రాన్ ఎక్స్ఎల్ నూట యాభై మిల్లీగ్రాములు, బియుపిఆర్ఓఎన్ ఎక్స్ఎల్ నూట యాభై మిల్లీగ్రాములు. టిఫిన్ చేసిన తర్వాత రోజు ఒక ట్యాబ్లెట్ చొప్పున బూప్రాన్ ఎక్స్ఎల్ నూట యాభై మిల్లీగ్రాముల ట్యాబ్లెట్లు మూడు నెలలు వాడితే పూర్తిగా వ్యామోహం పోయి ఈ అలవాటునే మానేస్తారు. ఇది సన్ ఫార్మా కంపెనీ తయారు చేస్తుంది బూప్రాన్ ఎక్సెల్ వన్ ఫిఫ్టీ ట్యాబ్లెట్ని. ఈ ట్యాబ్లెట్లు వాడిన లక్షలాది మంది ఈ పొగాకు ఉత్పత్తుల వ్యసనాన్ని నుంచి విముక్తి పొందారు. ఈ పొగ తాగటం అనేది చాలా డేంజరు. ఒక్క సిగరెట్టు, రెండు సిగరెట్లు తాగినా కూడా గుండెకు చాలా ఇబ్బంది కలుగుతుంది. ఇక మూడు, మద్యపానం. కళ్ళు, సారా, బీరు, బ్రాందీ, విస్కీ, స్వదేశీ మద్యం, విదేశీ మద్యం ఏదైనా కూడా మద్యపానం వల్ల heart attack, గుండెపోటు వస్తుంది.
అయితే తాటి చెట్ల నుంచి తయారు చేసిన నీరా, ఈ నీరా వేరు, కళ్ళు వేరు. కొంతమంది నీరా అంటే కళ్ళు అనుకుంటున్నారు, కళ్ళు కాదు. ఈ నీరాని సూర్యోదయానికి ముందే తాటి చెట్ల నుంచి సేకరించి తెలంగాణ ప్రభుత్వము తెలంగాణ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యములో హైదరాబాద్ నగరములో నెక్లెస్ రోడ్లో నీరా కేఫ్ అని ప్రారంభించి నీరా అమ్ముతున్నారు. మూడు వందల ఎంఎల్ నీరా తొంభై రూపాయలు. నీరా అనేది మత్తు పానీయము కాదు, ఆరోగ్యకరమైన అది పానీయము, హెల్తీ డ్రింక్. దానికి అనేక రకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. heart attack రాకుండా కూడా నివారిస్తుంది. ఇక నాలుగు, మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షను, డిప్రెషను, కోపతాపాలు, చిరాకు పరాకు, గందరగోళం లాంటి సమస్యల వల్ల కూడా heart attack వచ్చే అవకాశం ఉంది. ఐదు, నిద్రలేమి. రాత్రి పది గంటలకు పడుకుని ఉదయం ఆరు గంటల వరకు ఎనిమిది గంటల గాఢ నిద్ర అవసరం. నిద్ర తక్కువైనా heart attack వచ్చే అవకాశం ఉంది. ఆరు, షుగర్ ఉన్న వాళ్ళకి, డయాబెటీస్, మధుమేహ వ్యాధి ఉన్న వారికి heart attack వచ్చినప్పుడు ఛాతీలో తీవ్రమైన నొప్పి రాదు. ఏదో కొంచెం అసౌకర్యంగాను, గ్యాస్ ట్రబుల్ ఉన్నట్టుగాను, ఛాతీ మీద ఒక గుండురాయి పెట్టినట్టు ఉంటుంది, నొప్పి రాదు. షుగర్ ఉన్న వాళ్ళకి ఆయాసము, చెమటలు పట్టటము, గాలి ఆడటం లేదు, ఆక్సిజన్ సరిగా అందటం లేదనే భావం కలగగానే గుండెపోటు అని అనుమానం కలగాలి. షుగరు నియంత్రణ సరిగా లేని వారికి కూడా heart attack వచ్చే అవకాశం ఉంది. ఏడు, బీపీ. బీపీని సరిగా మందులు వాడరు, ఉప్పు నియంత్రణ చేయరు. అలాంటి వారు బీపీ వల్ల కూడా heart attack వచ్చే అవకాశం ఉంది. ఎనిమిది, మెడ ముందు భాగాన సీతాకోకచిలుక ఆకారంలో ఉండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయనప్పుడు రక్తంలో చెడు cholesterol, bad cholesterol, L D L cholesterol పరిమాణం పెరిగి heart attack వచ్చే అవకాశం ఉంది. థైరాయిడ్ గ్రంథి లోపానికంటూ ప్రత్యేకంగా లక్షణాలు ఏమీ ఉండకపోవచ్చు. రక్తంలో T three, T four, T S H అనే రక్త పరీక్ష చేసినప్పుడు టీ త్రీ, టీ ఫోర్ తగ్గినా, టీఎస్హెచ్ పెరిగినా థైరాయిడ్ గ్రంథి లోపం ఉన్నదని గమనించి ఎండోక్రైనాలజీ సూపర్ స్పెషలిస్ట్ని సంప్రదించి జీవితకాలము పరగడుపున ఇరవై ఐదు మైక్రోగ్రాముల నుంచి రెండు వందల మైక్రోగ్రాముల వరకు థైరాయిడ్ ట్యాబ్లెట్ వాడితే ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ నియంత్రించబడుతుంది. తొమ్మిది, కోవిడ్ వచ్చి తగ్గిన తర్వాత ముఖ్యంగా రెండో వేవ్ డెల్టా వచ్చిన వారికి ఆరు నెలలక, సంవత్సరానిక, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాల వరకు ఈలోపు ఎప్పుడైనా కూడా post Covid, long Covid syndrome వల్ల heart attack వచ్చే అవకాశం ఉన్నది. రక్తము చిక్కబట్టం వల్ల heart attack వస్తుంది. ఈ లాంగ్ కోవిడ్ సిండ్రోమ్ని, పోస్ట్ కోవిడ్ సిండ్రోమ్ని గమనించడానికి ఐదు రకాల రక్త పరీక్షలు చేయించుకోండి ప్రతి ఆరు నెలలకి. ఒకటి సిబిపి, రెండు సిఆర్పి, మూడు ఎల్డిహెచ్, నాలుగు సీరం ఫెరిటిన్, ఐదు డి డైమర్. డి డైమర్ ఐదు వందలు ఉండాలి. దానికంటే పెరిగిందంటే heart attack వచ్చే అవకాశం ఉంటుంది. డి డైమర్ పెరిగినప్పుడు అపిక్సబాన్, ఎలిక్విస్ అనే ట్యాబ్లెట్లు రెండు పాయింట్ ఐదు మిల్లీగ్రాములు ఉదయం ఒకటి, రాత్రి ఒకటి, మూడు నెలలు వాడితే డి డైమర్ సాధారణ స్థితికి వస్తుంది. కనుక డెల్టా వేవ్, రెండో వేవ్ వచ్చిన వారు జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఆరు నెలలకి ఐదు రక్త పరీక్షలు చేయించుకుని ఐదు రక్త పరీక్షలు నార్మల్ అని అనిపించుకోండి. పది, heart attack వంశపారంపర్యంగా కూడా వస్తుంది. తాతకు తండ్రికి heart attack ఉంటే మనవడికి ముప్పై ముప్పై ఐదేళ్లకే heart attack వచ్చే అవకాశం ఉంది. heart attack ను నియమి నియంత్రించడానికి, నివారించడానికి పది రకాల ఆహార పదార్థాలు కీలకంగా ఉపయోగపడతాయి. ఒకటి చేప. చేప పులుసు వాడాలి. చేప తలకాయను కూడా తినాలి. వారానికి మూడు రోజులు చేప పులుసు తినాలి. రెండు, ఓట్స్. ఓట్స్ని టిఫిన్గా రూపాన కానీ రాత్రి భోజనం బదులుగా ఓట్స్ తినచ్చు. మూడు, బెర్రీస్. బెర్రీస్లో నాలుగు రకాల బెర్రీలు ఉన్నాయి. Strawberry, raspberry, blackberry, blueberry. ఏ బెర్రీ దొరికినా వాడండి. ఏ బెర్రీ దొరకకపోతే, పండు దొరకకపోతే డ్రై బెర్రీస్ దొరుకుతాయి. నాలుగు, యాపిల్. యాపిల్ పైన ఉండే తోలు తీయకుండా తినాలి. ఐదు, చిక్కుళ్ళు, పచ్చి బఠానీలు కూరల్లో కానీ లేదు పచ్చి బఠానీలు నానబెట్టి ఉడకబెట్టి తాలింపు వేసుకుని అల్పాహారం కింద తినచ్చు. ఆరు, టమాటాలు. పచ్చి టమాటాలు కోసి దానిపై నిమ్మరసము, మిరియాల పొడి జల్లుకుని ప్రతిరోజు తినాలి. ఏడు, వాల్నట్లు. రాత్రిపూట ఆరు వాల్నట్లు నానబెట్టి ఉదయం టిఫిన్తో పాటు తింటే గుండెపోటు రాకుండా నివారిస్తుంది. ఎనిమిది, వంట నూనెల్లో అన్నిటికంటే the best, ఇక దీనికి మించింది లేదు ప్రపంచంలో, భూమి మీదే లేదు, ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ నూనె చాలా మంచి నూనె. ఇక దానికి మించిన వంట నూనె ఏదీ లేదు. కొద్దిగా ఖరీదైనా ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ నూనె వాడితే heart attack రాదు.
తొమ్మిది, జింజర్ లెమన్ టీ. టీ డికాషన్లో అల్లము దంచి దాన్ని వేసి నిమ్మరసము, తేనె, యాలుక పొడి, పుదీనా కానీ తులసాకు కానీ వేసుకుని జింజర్ లెమన్ టీ రోజుకు రెండు కప్పులు, ఉదయం ఒకసారి, సాయంత్రం అల్పాహార సమయంలో మరొకసారి రెండు కప్పులు టీ తాగటం మంచిది. పది, ఆకుకూరలు. పాలకూర, తోటకూర, బచ్చల కూర, గోంగూర, పొనగంటి కూర, ములగాకు, చింత చిగురు లాంటి ఉల్లికాడలు లాంటివి ఈ కాయగూరలు, ఆకుకూరలు అధికంగా వాడటం వల్ల heart attack, గుండెపోటు రాకుండా నివారించవచ్చు. ఎవరికైనా కూడా ఛాతీలో అసౌకర్యము, నొప్పి, ఛాతీలో నొప్పి ఎడమ భుజానికి కానీ ఎడమ చేయికి కానీ పాకినా, చెమటలు పట్టినా, ఆయాసం వచ్చినా, తీవ్రమైన ఆయాసం వచ్చినా అది గ్యాస్ ట్రబుల్ అని చెప్పి మీకు తోచిన గృహ వైద్యాలు చేయకుండా అన్ని సదుపాయాలు కలిగిన గుండె చికిత్సా విభాగము, కార్డియాలజీ విభాగానికి తీసుకువెళ్ళండి. ఈ నియమాలు పాటించటము ద్వారా గుండెపోటు, heart attack ని సమర్థవంతంగా నియంత్రించవచ్చు.